Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 11వ భాగం. SAR అని రాసున్న 20 అంతస్తుల పెద్ద బిల్డింగ్ దగ్గరికి వచ్చి ఆగింది అతడి కారు. డ్రైవర్ ఫాస్ట్గా దిగి డోర్ ఓపెన్ చేసి పట్టుకుంటే చెవిలో బ్లూటూత్ పెట్టుకుని స్టైల్గా దిగిన అతన్ని చూసి అప్పటిదాకా ఆఫీస్లో టైంపాస్ చేస్తున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఒక్కో ఫ్లోర్లో అందరూ లేచి నిలబడి విష్ చేస్తున్నా ఎవరి వైపు కనీసం తిరిగి కూడా చూడకుండా సీరియస్గా లిఫ్ట్ వైపు వెళ్ళిపోతున్నాడతను. అతను వెళ్ళిపోగానే అక్కడ పనిచేసే ఇద్దరు అమ్మాయిలు, అమ్మయ్యా ఏం మనిషే బాబు, రోబోటుకి ఇతనికి పెద్ద తేడా లేదు. నిజం చెప్పావు, పని రాక్షసుడు. దేవుడా, మొన్నే కదా పెళ్ళయింది. ఉఫ్ పాపం, ఆ అమ్మాయిని తలుచుకుంటేనే బాధగా ఉంది. సర్లే ఇక వర్క్ స్టార్ట్ చేయి అని ఇద్దరూ సిస్టమ్ ఆన్ చేయగానే you are dismissed అని అతని సిగ్నేచర్తో వచ్చిన మెయిల్ని చూసి లేచి నిలబడిన ఇద్దరమ్మాయిలు ముఖాలు చూసుకున్నారు. ఏంటిది అని కంగారు పడుతుంటే, ఏంటి పాపలు మొహాలు చూసుకుంటున్నారు అంటూ వచ్చాడు అక్కడ ఎప్పటి నుండో పనిచేస్తున్న మూర్తి. సార్, ఈ మెయిల్ ఏంటి? అర్థం కాలేదా? మీ ఇద్దరికీ ఊస్టింగ్ ఆడ్ సార్. కానీ ఎందుకు సార్? పాపం ఇద్దరు వర్క్ చేయకుండా సార్ వైఫ్ గురించి ఫీల్ అవుతున్నారుగా, అదేదో ఇంట్లో ఉండి చేసుకోవచ్చని పంపించేస్తున్నారు. కానీ సార్ ఆయనకెలా? చూడమ్మా, అక్కడుంది the king. ఆయన ముందు కాదు మనసులో మాట్లాడుకున్నా వినపడతాయి. అలాంటిది మీరు వెనక మాట్లాడితే తెలుసుకోలేడా? ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు సార్? అన్నీ సర్దుకొని ఇంటికెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయాడు మూర్తి. అమ్మా మను, నువ్వేం భయపడకమ్మా, వాడి తత్వమే అంతా. ముందు టిఫిన్ చేద్దురా. వద్దండి, తినాలని లేదు, తర్వాత తింటాను. సరే అయితే ఒక్కదానివి ఎంతసేపు రూంలో కూర్చుంటావు? బోర్ కొడుతుంది. ఒక్కసారి వెళ్ళి ఇల్లంతా చూడు, సరేనా? సరేనని తలొంచుకుంది. కూడా ఇద్దరు పనివాళ్ళని ఇచ్చి పంపించి తను గాఢంగా నిట్టూర్చి రూంలోకెళ్లి ఫోన్ తీసుకుంది అరుంధతమ్మ. మెల్లిగా అడుగులేస్తున్న మను అప్పుడు తలపైకెత్తి ఇల్లంతా ఒకసారి చూసింది. సినిమా స్టూడియోలా కనుచూపు మేర కన్నా ఆ ఇంటిని నోరు తెరుచుకుని చూస్తుండిపోయింది మను.
ఏంటి మేడం అలా చూస్తున్నారు? ఏం లేదు, నీకు తెలుగొచ్చా? వచ్చు మేడం, నా పేరు గౌరీ, మీకేం కావాలన్నా అడగండి. సరే రండి మేడం, చూపిస్తాను. కానీ ఈ ఇల్లేంటి ఇంత పెద్ద పెద్దగా స్టూడియోలాగా ఉంది? అవును మేడం, చాలా పెద్ద మాన్షన్. ఇక్కడికి ఎవరికీ అలో లేదు. ఆఖరికి మేం కూడా ఐడి చూపించి రావాల్సిందే. అలాగా, సరే పదా, రండి మేడం అంటూ ఒక్కో రూమ్ చూపిస్తూ పైకి తీసుకెళ్లబోతుంటే, పైకొద్దులే. ఎందుకు మేడం, పైన చాలా రూమ్స్ ఉన్నాయి, మీకు బాగా నచ్చుతుంది. భయంగా, ఆహా వద్దులే, నాకు ఇంట్రెస్ట్ లేదు. సరే మేడం, పోనీ టెర్రస్ మీద చూస్తారా, చాలా బాగుంటుంది. సరే పద, రూంలో ఉండి ఏం చేయాలి అనుకుంటూ టెర్రస్ మీదకెళ్ళి షాక్ అయి చూస్తుండిపోయింది. దాదాపు 10 రోజుల తర్వాత తన పెదవుల మీద సన్నటి చిరునవ్వు చేరింది ఆ టెర్రస్ని చూడగానే. టెర్రస్ గార్డెన్ అంటే ఏదో చిన్నగా ఊహించుకుంది, కానీ చాలా పెద్ద గార్డెన్. అసలు ఇది టెర్రస్లా లేదు, నార్మల్ గార్డెన్ లానే ఉంది. గౌరీ, ఇదంతా ఎవరి సెలక్షన్ అని అడగబోయి తను ఫోన్ మాట్లాడుతుండడం చూసి కామైపోయింది. ఎవరో కానీ చాలా మంచి టేస్ట్ ఉంది, ఎంత బాగా అరేంజ్ చేశారో అని చాలాసేపు అక్కడే గడిపేసింది మను. తను లాంచ్ చేయబోతున్న న్యూ మోడల్ గురించి మొత్తం డెమో కంప్లీట్ చేసి, వెల్ జెంటిల్మెన్స్, ఎనీ డౌట్స్ అని అడిగాడతను. అతను చెప్పింది జరిగితే అతనికి వచ్చే ఫేమ్ కానీ ప్రాఫిట్ కానీ ఎంత ఇంత కాదు. అది అక్కడున్న వాళ్ళెవ్వరికీ ఇష్టం లేదు. అలాని మాకు నచ్చలేదు అని చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఒకవేళ అలా చెప్తే అతనేం చేస్తాడో కూడా వాళ్ళకి తెలుసు. వద్దంటే బలవంతంగానైనా ఒప్పిస్తాడు. అయినా ఒప్పుకోకపోతే బతికుండగానే చావుని పరిచయం చేస్తాడు. అందుకే అందరూ సైలెంట్గా ఉండిపోయారు. కానీ ఒక్కరు మాత్రం పెదవి విప్పాడు. అతనే నిరంజన్. ఏంటి, ఏమైనా డౌట్సా అని అడుగుతున్నావు? ఇది లాంచ్ చేయడానికి మా పర్మిషన్ అక్కర్లేదా? నాకిది నచ్చలేదు అని చెప్పాడు నిరంజన్. నచ్చకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడెవరికీ నచ్చలేదు, అయినా అన్నీ మూసుకుని కూర్చున్నారు కాబట్టి నువ్వు కూడా అదే చేయి అన్నాడతను. నేనందరిలా చూస్తూ ఊరుకుంటాననుకోకు అంటుంటే అక్కడే నిలబడ్డ మూర్తి వీడికి పోయేకాలం వచ్చినట్టుంది అనుకుంటూ గుటకలు మింగుతున్నాడు. ఏంటయ్యా అందరం నో చెప్దాం, ఇతనేం పీకుతాడో చూద్దామంటుంటే చైర్లో వాలి నెమ్మదిగా ఊగుతూ పేపర్ వెయిట్ని తిప్పుతున్నాడు అతను. మన పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు డెసిషన్స్ తీసుకోవడం మాకు నచ్చలేదంటే మీ ఇష్టంతో సంబంధం లేదని చెప్పడం తమాషాగా ఉందా అని అందర్నీ చూసి చెప్తుంటే ఇంచు కూడా ఓపిక లేని అతను అంతవరకు చూసి కోపంగా పైకి లేచి టేబుల్ మీదున్న బాటిల్ ఎత్తి అతని తల మీద గట్టిగా కొట్టాడు. అతను అరిచిన అరుపుకి షాక్తో నిలబడిపోయారు అందరూ. ఆగకుండా రక్తం కారుతుంటే తల మీద చేయి పెట్టుకుని గట్టిగా అరుస్తూ కూలబడిపోయాడతను. అతని మెడ మీద కాలు పెట్టి, రేయ్ నాకు పేషెన్స్ చాలా తక్కువ.
అతని మెడ మీద కాలు పెట్టి, రే నాకు పేషెన్స్ చాలా తక్కువ, కానీ ఎందుకో ఈరోజు కొంచెం అదెక్కడుంది, అందుకే నువ్వింకా బతికున్నావు, లేదంటే ఈ పాటికి నీ శవం సముద్రంలో తేలేది అంటూనే చేతిలో పగిలిపోయిన బాటిల్ని పైకి ఎగిరేసి పట్టుకుంటూ, ఇంకెవరికైనా నో వద్దు కాదు కూడదు అని చెప్పే వాళ్ళున్నారా అని సర్కాస్టిక్గా అడగగానే ఒళ్ళంతా చెమటలు పడుతుంటే, నోనో అలాంటిదేం లేదు, మీ ప్రపోజల్ చాలా బాగుంది, మేమంతా అగ్రీ చేస్తున్నాం అనేశారు అందరూ. కన్నింగా నవ్వుతూ that's good మూర్తి అనగానే, ఎస్ సార్, వీడి దగ్గర సైన్ చేయించి ఈ చెత్తని తీసుకెళ్లి బయటపడి, ఇంకెప్పుడు నాకు ఇక్కడ వీడు కనిపించకూడదు అంటే మిగతా వాళ్ళ వైపు చూస్తూ, అండ్ నా దగ్గర తోక జాడించాలి అనుకుంటే ముందు వెనక ఆలోచించుకోండి, ఎందుకంటే చెప్పాను కదా నో అనే పదం నాకు నచ్చదు అని చెప్పి స్పెట్స్ పెట్టుకుంటూ మీటింగ్ రూమ్ నుండి బయటికెళ్ళిపోతుంటే తన వెనకే వెళ్తున్నాడు మూర్తి. అమ్మయ్యా అనుకుని మిగిలిన వాళ్ళంతా ఊపిరి పీల్చుకున్నారు. తనకి ఎవరి మీద దేని మీద ఎఫెక్షన్ ప్రేమ అలాంటివి పెంచుకోడు అతను. తనకున్న ఒకే ఒక ఫ్రెండ్ గెలుపు, అదంటే తనకిష్టం, దానికోసం ఏమైనా చేస్తాడు. అందుకే తనని బిజినెస్లో ఇంతవరకు కొట్టేవాడే లేడు. ఆటిట్యూడ్కి అతను బ్రాండ్ అంబాసిడర్. సిస్టమ్ ముందు సెటిల్ అయిన అతన్ని ఒక ఫోన్ కాల్ డిస్టర్బ్ చేయడంతో నేమ్ కూడా చూడకుండా లిఫ్ట్ చేశాడు. హలో స్వీట్ హార్ట్ అన్న హస్కీ వాయిస్ వినపడగానే ఒక క్షణం కళ్ళు మూసుకుని ఆ వాయిస్ గుర్తు చేసుకున్న అతను వెంటనే, hello Neha, how are you baby, after 1 year అంటూ కైపుగా మాట్లాడుతుంటే, వావ్, సంవత్సరం తర్వాత నా వాయిస్ విని గుర్తుపట్టావా డార్లింగ్? వాయిస్ అయినా మూమెంట్ అయినా ఒక్కసారి టచ్ చేశాక నా మైండ్లో స్టోర్ అయిపోతుంది బేబీ. ఇదిగో ఈ మాటల గారడికే నిన్ను మర్చిపోలేకపోతున్నాను డియర్. బెంగళూరు వచ్చావా? హా, నీకోసం. ఆఫ్టర్ 5 min I'm free, వచ్చేసేయ్. ఓకే డార్లింగ్, నీకోసమేగా నేను ముంబై నుండి వచ్చింది అని బాయ్ అంటూ కిస్ చేసి పెట్టేసింది. ఆ ఫోన్ వైపు రెక్లెస్ వైపుగా చూసి నవ్వుకుని వర్క్లో పడ్డాడు అతను. ఈ మాటలన్నీ వింటున్న మూర్తి, బాబోయ్ ఈయన గారేంటి పెళ్ళైనా ఇలానే ఉన్నారు, ఇక వాళ్ళని వదలరా, పాపం మేడం గారు చాలా అమాయకంగా ఉన్నారు, ఈయనేమో ఇలా చేస్తున్నారు అనుకుంటుంటే, మూర్తి ఎస్ సార్, నా పర్సనల్ విషయాల గురించి ఆలోచించడం మానేసి వర్క్ చూడు, లేదంటే ఇంట్లో కూర్చుంటావు అనడంతో, అమ్మో వద్దు సార్ వెళ్తున్నా అంటూనే ఈయనకి మనసులో ఉన్నవి కూడా వినిపిస్తున్నాయి అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమ్మా ఇల్లంతా చూసావా, ఎలా ఉంది? చాలా బాగుందమ్మమ్మా. ఇలా కూర్చో తల్లి అంటూ పక్కనే కూర్చోబెట్టుకుని, ఎంత బాగున్నా ఎంత పెద్ద మాన్షన్లో ఉండేది కేవలం ఇద్దరు మనుషులమేనమ్మా అంటే సైలెంట్గా తలోంచుకుంది మను. నీకీ మాన్షన్ గురించి చాలా విషయాలు చెప్పాలి మను. మీ ఆయన ప్రవర్తన నీకు వింతగా అనిపించట్లేదా?
అసలు నేను అతన్ని నా భర్తగా అనుకుంటే కదా అని మనసులో అనుకుంది మను. వాడి గురించి నీకు తెలుసుకోవాలని లేదా మను? నేనిష్టపడి చేసుకుంటే తెలుసుకోవాలనిపించేదేమో అనుకుంటే అరుంధతమ్మ ఈ ఇంటి గురించి నువ్వు మొత్తం తెలుసుకోవాలి మను అంటూ చెప్తుంది. నేనిష్టపడ్డవాణ్ణి ఆ భగవంతుడు నాకు కాకుండా చేశాడు. ఇప్పుడు రామ్ ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఇండియా వచ్చేసుంటాడా, నా కోసం వెతుకుతాడా, మోసం చేశాడనుకుంటాడా ఏమో అనుకుంటూ అరుంధతమ్మ చెప్పేది ఒక్క ముక్క కూడా వినకుండా రామ్ గురించి ఆలోచనల్లో ఉండిపోయింది మను. అర్థమైందా మను అంటూ ఆమె చెయ్యి పట్టుకోగానే, ఏంటమ్మమ్మా నేను చెప్పింది విని వింతగా అనిపిస్తుందా నీకు అంటున్నా. అంటే అది అది అంటూ నసుగుతుంటే, చెప్పమ్మా అసలు ఈవిడ దేని గురించి మాట్లాడుతుంది అనుకుంటుంది మను. ఏంటి మను అసహించుకుంటున్నావా? ఆహా, అలాంటిదేం లేదండి నా బంగారు తల్లి అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఆవిడ ఏం చెప్పిందో కూడా వినకుండా రామన్నట్టు ముద్దపప్పులా అన్నిటికీ తలాడించింది మనస్విని. మను, ఏంటమ్మమ్మా ఇలారా అంటూ లాక్కెళ్ళి, గౌరీ ఏది కాఫీ ఇలా ఇవ్వు. ఇదిగోండమ్మగారు అంటూ కప్ చేతికిస్తే, తీసుకో. నేను ఈ టైంలో కాఫీ తాగనమ్మమ్మగారు. తల కట్టుకుని, అబ్బా నువ్వెక్కడ దొరికావే నాకు, ఇది నీకు కాదు. మరి నీ మొగుడు బయటికెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. వెళ్ళనివ్వండి, ఏమైంది? ఏమైందా? వెళ్తే ఏమవుతుంది? కర్మ, రామాయణమంతా విని రాముడికి సీత ఏమవుతుంది అన్నట్టుంది. ఏమైందమ్మమ్మా? ఇక చెప్పే ఓపిక నాకు లేదే. ఏం లేదు కాని ఈ కాఫీ తీసుకెళ్లి వాడికిచ్చిరా అనగానే నేనా అంటూ నోరు తెరిచేసింది. నువ్వు కాక నీ మొగుడికి నేనివ్వాలా? తొందరగా వెళ్ళు. అది కాదు, నాకు భయం, నేను వెళ్ళను. అబ్బా వెళ్ళమంటుంటే ఎలాగమ్మా? వాడింట్లో భోంచేసి కనీసం మంచినీళ్లు తాగకుండా ఎన్నాళ్ళైందో తెలుసా? కాని నాకు భయమండి, కావాలంటే గౌరీకిచ్చి పంపిస్తాను, నువ్వెళ్ళు గౌరీ. అమ్మో నాకు భయమమ్మా, నన్ను ఇరికించకండి అంటూ వెళ్ళిపోయింది పనిమనిషి గౌరీ. మను, ఏంటమ్మా ఇది? వాడు నీ భర్త, వాడి పనులు నువ్వు కాక ఇంకెవరు చేస్తారు చెప్పు. అది కాదమ్మమ్మా, నాకాయన గొంతు వింటేనే టెన్షన్ వచ్చేస్తుంది. వాడేమైనా పులా సింహమా భయపడ్డానికి? నాకలాగే అనిపిస్తుందండి. ఏం కాదు, నువ్విలరా అంటూ లాక్కెళ్తుంటే, అయినా అమ్మమ్మ ఈ కాఫీ ఏదో మీరే ఇవ్వచ్చు కదా. బాధగా, వాడు నేనిస్తే తీసుకోడమ్మా, అందుకే ఇవన్నీ నీకప్ప చెప్తున్నాను, మరేం పర్లేదు పద అంటూ రూమ్ దగ్గరికి లాక్కెళ్ళింది. లోపలికి తొంగి చూసిన ఇద్దరికీ అతను సోఫాలో కూర్చుని అటువైపు తిరిగి ఉండడం మాత్రమే కనిపించింది. సైగలతో నాకు భయమన్నట్టు తల అడ్డంగా ఊపి వెళ్ళిపోతుంటే చేయి గట్టిగా పట్టుకుని ఆపి, ఏం కాదు వెళ్ళు అన్నట్టుగా మనుని లోపలికి తోసింది అరుంధతమ్మ.
బ్లూటూత్ పెట్టుకుని ల్యాప్టాప్లో చూస్తూ వీడియో కాన్ఫరెన్స్లో ఉన్న అతనికి మను రావడం తెలియలేదు. వణికే చేతులతో ఒక్కో అడుగు వేస్తూ పునుబోడులో అడుగు పెడుతున్నట్టుగా నడుస్తుంది అతని గదిలోకి మను. విన్నారు కదా ఫ్రెండ్స్, ధైర్యం చేసి అరుంధతమ్మ మనుని లోపలికి పంపించింది. మరి ఆ కాఫీ కప్పు ఉంటుందో లేదంటే మను మొహం మీద పడుతుందో ఇంకెక్కడ పడుతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్టోరీ మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? కొంచెం అతని క్యారెక్టర్ డిఫరెంట్గా ఉంటుంది కదా. అసలు హీరో అతనేనా? రామ్ ఏమయ్యాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే కొంచెం వెయిట్ చేయాల్సిందే. కానీ ఎక్కువ దూరం అవసరం లేదులేండి, తొందరలోనే అన్ని ట్విస్ట్లు కూడా రివీల్ అయిపోతాయి. స్టోరీ మీకు నచ్చినట్లయితే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఉండే కొద్ది స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Thank you.